పాలకాయ గోత్రోద్భవాయ జయరామనామధేయస్య ధర్మపత్ని స్వప్నానాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవాయ నరేంద్రనామధేయస్య ధర్మపత్ని సుజాతానాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవాయ సుధీనామధేయస్య ధర్మపత్ని సాయిశ్రీనాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని రాజరాజేశ్వరీనాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్య కుమరేనామధేయస్య ధర్మపత్ని శ్యామలానాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్య వెంకటనామధేయస్య సుజాతానాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్య సాగర్నామధేయస్య సునీతానాం సహకుటుంబానాం పాలకాయ గోత్రోద్భవస్య చంద్రశేఖర్.
ఈరోజు మన కరీంనగర్ పెద్దమ్మ దేవాలయంలో కుంకుమార్చనలు నిర్వహించడం జరుగుతుంది. శ్రావణ మాసము, కార్తీక మాసము దేవుడికి చాలా ఇష్టమైన మాసాలు, ఎంతో వైభవోపేతమైన మాసాలు. ఈ మాసాలలో శ్రావణ మాసము పౌర్ణమికి ముందర వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. మనకి ఇక్కడ ఏంటంటే మూడు శుక్రవారాలు, పౌర్ణమి ముందర మూడు శుక్రవారాలు వచ్చినాయి. తర్వాత శుక్రవారం మొదలు వచ్చిన శుక్రవారం ఏమో అమావాస్యతో కలిసి వచ్చింది. మధ్య శుక్రవారము అష్టమితో కలిసి వచ్చింది. కనుక ఈ రోజు కనుక మనం కుంకుమార్చన చేసుకుంటే అమ్మవారికి చాలా ప్రీతి ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి మన పెద్దమ్మ దేవాలయంలో వరలక్ష్మి వ్రతం చేసుకు నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు వీలు కాదు. కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క అనుగ్రహం కోసము మన పెద్దమ్మ గుళ్ళో ఈరోజు కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది. చాలామంది మహిళలు ఈ కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది. ఎంతో వైభవోపేతంగా ఈ కుంకుమార్చన మనం చేసుకుంటున్నాము.